Konaseema Tirumala Vadapalli Shri Venkateswara స్వామి వారి ఆలయానికి శనివారం భక్తులు పోటెత్తారు. ఏడు శనివారాల నోము ఆచరించే భక్తులతో మాడవీధులు గోవిందనామస్మరణతో మారుమోగాయి. శనివారం స్వామివారి ఆదాయం ముప్పై రెండు లక్షల తొంభై తొమ్మిది వేల యాభై ఆరు రూపాయలు వచ్చినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ నర్లం చక్రధర్రావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దర్శనం ఏర్పాట్లు, చంటి పిల్లలకు పాలు, అన్నప్రసాదాలు ఏర్పాట్లు చేశామని తెలిపారు. పదవ తేదీన జరగబోయే ముక్కోటి ఏకాదశి, పదమూడవ తేదీన భోగి రోజున జరిగే గోదా కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, అశేష సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసిన స్వయంభూ చందన స్వరూప శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శనివారం రోజు ఈ రోజున భక్తులు విశేషంగా స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృప పాత్రలై స్వామివారి నిత్యాన్న పథకంలో భోజనం చేసి సంతృప్తిగా మరి దర్శనం చేసుకుని వెళ్ళటం జరిగింది. ఈ రోజున సుమారుగా మరి ముప్పై రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు ఆదాయంగా ఇప్పుడు వరకు వచ్చింది. తదుపరి పదో తారీఖు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి ప్రత్యేకమైన క్యూ లైన్స్తో ఉత్తర ద్వార దర్శనంతో భక్తులందరికీ కూడా స్వామివారి కొనువిందులుగా కనిపించేలాగా దేవాదాయ ధర్మాదాయ శాఖ పక్షాన వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే పదమూడో తారీఖు మరి మన ఆంధ్రుల ముఖ్య పండుగ అయిన సంక్రాంతి సందర్భంగా భోగి రోజున భోగి మంటలు సంక్రాంతి సంబరాలతో మొదలై మరి కోలాహలంగా మొదలై మరి ఈ భోగాదేవి కళ్యాణం కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ గోదాదేవి కళ్యాణం కూడా వచ్చి స్వా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి కృపపాత్రులు అవుతారని మీ ద్వారా భక్తులందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
పప రి ని బ సని బ రి రి సని బ పాప గరి రి గరి రి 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 గరి రి గరి రి రి స స ప ప రి రి గరి సని బ ని స రి స స స ప ప ప రి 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 గరి సని ఎందరో మగను బాహులు కోటి సురాంతరంగముల భావంబుల నెరిగి భావరాయలయాది సౌఖ్యముచే చిరాయువుల్ గలిగి నిరవధి సుఖాత్ములై త్యాగరాజ వేళ నామమును తలచే తూడైన త్యాగ రాజను తునికి నిజ దాసులైన వారెందరో మగను పప నిబవ సనిబ రి సని పాప గరి రి గరి రి రి గరి రి గరి రి రి స ప రి రి గరి స ని ప ప ప గరి స ని.